లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో జక్కయ్య సంగతి మనకు తెలుసు. అబ్రహాము విశ్వాసం వల్ల నీతిమంతుడయ్యాడు కదా, కాబట్టి ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని యేసు ప్రభువారే జక్కయ్య గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఒకప్పుడు సుంకరి, చాలా దుర్మార్గంగా ప్రవర్తించిన వాడే, కానీ ఇప్పుడు యేసు ప్రభు చేత మంచి సాక్ష్యం పొందాడు. కారణం ఏంటంటే జక్కయ్య చేసిన గొప్ప పని ఏంటంటే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నేను ఎవని యొద్దనైనను ఎవరిదైనా ఏదైనా నా ఇంటిలో నాలో ఉన్నట్లయితే మళ్ళా నాలుగంతలు ఇచ్చేస్తాను అన్నాడు. ఇది యథార్థత, ఇది పరిశుద్ధత. ఆ మాటకొస్తే చాలామంది ఇళ్లల్లో వేరొకరి సొమ్ములు మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంట్లోనే ఉండిపోలేదా? కూరేసి పంపించిన గిన్నె, అన్నం వేసి పంపించిన బేసిన్, లేకపోతే ఇంకా ఏదైనా నీకు వేసి పంపిస్తే అలాగే ఉంచుకోలేదా? నువ్వు అలాగే ఉంచుకున్నావు అనుకో, నువ్వు యథార్థత వంతుడు ఎట్లా అవుతావు? యథార్థవంతురాలు ఎలా అవుతావు? ఎవరి దగ్గరైనా ఏమైనా పని చేయించుకున్నప్పుడు నువ్వు పని చేయని కూలి కూడా నీ దగ్గర ఉంటే అది మొర్ర పెడుతుంది అన్నాడు యాకోబు. లేక ఎవరి దగ్గర ఏదో మోసం చేసి నేను సంపాదించాను అనుకుంటున్నావు, అది అన్యాయము. నీది కానిది ఏదైనా నీ ఇంట్లో ఉంటే అది ఆఫీసులోది కావచ్చు, నీ పక్కింట్లోది కావచ్చు, లేక ఎవరిదైనా కావచ్చు, నీది కానిది అన్యాయంగా ఏదైనా నీ ఇంట్లో ఉంటే అదే నీ మీద సాక్ష్యం పలుకుతుంది, నీ ఆశీర్వాదానికి అదే అడ్డుబండగా ఉంటుంది. కొంతమంది గవర్నమెంట్ వారికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది తప్పించుకుంటానికి వారి జీతమంతా ఇన్కమ్ ట్యాక్స్ అనవసరంగా గవర్నమెంట్కి ఎందుకు కట్టాలని వారు వచ్చే దాంట్లో లోన్లు తీసుకుంటారు. నాకు వచ్చే జీతం ఇంతే కాబట్టి నాకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టడానికి నా జీతం ఇంతే అని చెప్పని గవర్నమెంట్కి చెప్పుకుంటారు. మరి అలాగ నువ్వు గవర్నమెంట్కి చూపెట్టుకుంటానికి నువ్వు చేస్తున్న చిట్కా ఇది గవర్నమెంట్కి తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు. అలాగనే దేవుని దగ్గర కూడా ఇదే చిట్కా ఉపయోగిస్తారు. నాకు వచ్చే జీతమంతా దశంభాగం ఇవ్వాల్సి వస్తుంది కదా, నేను కష్టపడటం ఏంటి, నాకు వచ్చిన జీతం అంతా దశంభాగం ఇవ్వటం ఏంటి, అందు గురించి ఏం చేస్తావంటే అప్పులు లోన్లు అన్నీ తీసేసుకుంటావు, అన్నీ కట్ అయిపోతాయి. ఇప్పుడు నీకు వచ్చే జీతం తక్కువ, ఆ తక్కువ జీతంలో దశంభాగం తీస్తావు. నీ చిట్కా గవర్నమెంట్ దగ్గర పనిచేస్తుంది కానీ దేవుని దగ్గర పనిచేయదు. అది యథార్థత కాదు. యథార్థత గురించి మాట్లాడుతూ ఈ మాటలు మాట్లాడుతున్నాను. నీవు లోన్లు అప్పులు అన్నీ కట్టుకుని నీకు మిగిలిన దాంట్లో దశంభాగం తీసేది అది యథార్థత కాదు. అలా నువ్వు చేయాలనుకుంటే నీ అసల్లో దశంభాగం తీయాలి, లేదంటే నువ్వు తీసుకున్న అప్పులు లోన్లు కూడా దశంభాగం తీయాలి. అది యథార్థత.
అంత నమ్మకత్వం ఎవరికి ఉంది? నీ డబ్బు దేవునికి అవసరంలే, నీ యథార్థత గురించి మాట్లాడుతున్నా. మన చిట్కాలు, మన ప్రయత్నాలన్నీ దేవునికి తెలుసు. యాకోబు తండ్రిని మోసం చేసినట్టు, అన్నను మోసం చేసినట్టు దేవుణ్ణి కూడా మోసం చేయాలని చూశాడు. అందుకే దేవుడు యాకోబుని అడిగాడు, నీ పేరేంటి చెప్పన్నాడు. యాకోబు పేరు దేవునికి తెలియక కాదు. నీ తండ్రిని మోసం చేసినట్టు, మీ అన్నను మోసం చేసినట్టు నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావేమో. నీ వేష భాషలు నాకు తెలుసు, అన్నీ దేవునికి తెలుసు. యథార్థత అనేది చాలా ఇంపార్టెంట్.